Welcome to hundred T V. Meerpet జరిగినటువంటి ఘటన తలుచుకోవడానికి కూడా ఒకంత జిగుప్సాకరంగా, మహిళలంటే ఇంత చిన్న చూప, ఇంత అహంకారంతో ప్రవర్తించాలా, తీవ్ర విమర్శలు పాలవుతున్నటువంటి గురుమూర్తి గారిని ఎట్టకేలకు పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కొన్ని విషయాలు బయటకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి విషయాలు మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే.
సో గురుమూర్తి గారు అసలు మనిషి మనిషి అనుకోవడానికి కూడా దారుణంగా ఉంది.
కాదు. ఆడు మనిషి కాదు. మనిషి రూపంలో ఉన్న మృగం.
మృగం అయినా కొంతవరకు కూడా వేటాడుతుంది, దాని ధర్మం పాటిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేటాడడం దాని ధర్మం, ధర్మాన్ని పాటించకుండా సరే వేరే టాపిక్.
హ్మ్.
గురుమూర్తి గారు చేసినటువంటి అత్యంత దారుణం, అత్యంత కిరాతకం, ఆ అమ్మాయి దురదృష్టం అనుకోవాలో లేకపోతే ఎప్పటి పాపమో అనుకోవాలో ఈ జన్మలో అట్లాంటోడి కిరాతకుడి చేతిలో ఇట్లా జరగ.
హ్మ్.
అయితే పోలీసులు విచారణ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే కొన్ని విషయాలు బయటకు వచ్చినట్టుగా, ఆయన కొన్ని విషయాలు ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది.
హ్మ్.
సో అవేంటమ్మా?
తను ఫస్టు గురుమూర్తి గారు అని అనకూడదు ఇలాంటి వాళ్ళని.
పేరు కన్నా గౌరవం గురువు మూర్తి రెండు కూడా, మూర్తి గురువు.
ఆ! అదే తల్లిదండ్రులు మంచి పేరు పెడితే మంచి బుద్ధులు వస్తాయి అనుకున్నారేమో! కానీ వాడు మృగము మృగానికి సంబంధించిన ఇది సైకో శాడిజం తోటి ఉన్నాడు.
ఎంత చెడ్డ మనకున్నాయి కాబట్టి మనం అలా అనుకోవాలి.
హ్మ్.
వానికి లేవు చేసాడు, మనకున్నాయి కాబట్టి గారు అది ఇదే ఆయన అయినా అంటాం.
ఆ! సరే. అతడు ఏం చేశాడంటే మేక వన్నె పులిలాగా బయట ప్రపంచానికి ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ఏదో ఎక్కడో <clears throat> మళ్ళీ సెక్యూరిటీ ఆహ్, జాబ్ చేస్తున్నాడు.
డిఆర్డిఓ
బయట ప్రపంచానికి ఆహ్, బానే కనిపిస్తున్నాడు. ఇంట్లో భార్యను మాత్రము మూకుడులో వేపుడు వేయించినట్టు రోజు మాటలతోటి పేచీలు పడుతూ వేపుకు తింటూనే ఉండేవాడట. అనుమాన పిశాచి వాడిని ఆవహించింది. ఒకసారి అనుమాన పిశాచి ఎవరినైనా ఆవహిస్తే వాడు ఎంతటి సైకో కిల్లర్‌గా మారతాడనేది ఈ గురుమూర్తి గాడి యొక్క చర్యల వల్ల ప్రపంచం మొత్తానికి ని- తెలిసింది. యావత్ ప్రపంచం నివ్వెరపోతోంది. ఇంతటి క్రూరాతి క్రూరంగా మృగాలను మించినటువంటి క్రూరంగా, ఆ, ఇంత పైశాచికంగా ఒక మనిషిగా పుట్టి ప్రవర్తించగలవాడు కూడా ఉంటాడు అని తెలిసి ఒక్కసారి భయభ్రాంతులకు లోనైపోతున్నారు. యావత్ ప్రపంచం నివ్వెరపోయింది. షాకులోనే ఉన్నారు ఇంకా చాలా మంది. ముఖ్యంగా పోలీస్ శాఖ వారు వాడు చెప్పేటువంటి వాస్తవాలు వింటూ ఉంటే వాళ్ళకి ఒంట్లో రక్త ప్రసారం వేగమయ్యి షాకులో ఉన్నారట పాపం. అంటే ఎన్నో రకాల నేరాలు చేసే వాళ్ళని పోలీస్ శాఖ వారు చూస్తూ ఉంటారు. ఇన్వెస్టిగేషన్లో ఎంతో మందిని ఎన్నో రకాలుగా వాళ్ళు ఆ ఇంట్రాగేట్ చేస్తూ ఉంటారు, క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు.
వాళ్ళు సమస్యల మీద పోరాడుతూ ఉంటారు.
కానీ ఈ టైపు నేరం చేసిన వాళ్ళని ఇదే ప్రప్రథమం వాళ్ళు కూడా చూడడం అని అంటున్నారు. అంటే ఎంతటి దారుణానికి ఒడిగట్టాడు అంటే ఒక మనిషిని ఆ, వాడు దెబ్బలాడి పైగా తనతో జీవితాన్ని పంచుకొని పదమూడేళ్లుగా కాపురం చేసి వాడికి వంశాంకురాల్ని పిల్లల్ని కని ఇచ్చినటువంటి భార్యని అనుమానం కలిగితే నువ్వు వదిలేయి, ఎవరేమనలేదు, డైవర్స్ తీసుకో, లేదా వదిలేసేయి, లేదా నువ్వే ఎటో లేచి వెళ్ళిపో, వాళ్ళని వాళ్ళ కర్మకు వదిలేసి. చంపాలా? అంత పగేంటండి, అంత కక్ష ఏంటండి? అది చాలా. ఇప్పుడు వాడికి ప-, పర్యవసానం ఏంటి? వాడు చస్తాడుగా, ఇప్పుడు ఉరిశిక్ష వేస్తారు. అతగాడు పోలీసులకి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వాడిని విచారించగా విచారించగా ఎస్ నేనే చంపా, ఈ విధంగా చంపా అని చెప్పేట.
ఒప్పుకున్నాడా?
మీరేం చేయగలరు, చట్టానికి న్యాయానికి సాక్ష్యాలు కావాలి, సంపాదించుకోండి అన్నారు. ఎంతటి దుర్మార్గుడో చూడండి.
కోసిన ముక్కలే కానీ కోసినప్పుడు నేను కోస్తున్నట్టు ప్రూఫ్ ఏంటి? అంతేగా మరి. అంటే చేసిన పని చేసిన వృత్తి కూడా ఆర్మీలో చేశాడు అంటే తెలుసు లోటుపాట్లు. పోలీసులు ఏముంది, స్టేట్ పోలీసే కదా. సెంట్రల్ లెక్కలతో పోలీసులు అంటే స్టేట్ లెక్కలు ఏమన్నాడు?
ఏమన్నా ఎటువంటి వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి నేరాన్ని అతను చాలా స్పష్టంగా, నేను ఇలాగ మెత్తగా ఉన్న మాంసం ముక్కలన్నీ ఉడికించేశాను, ఎముకలన్నీ బాగా ఆరు గంటల పైన బు-, ఉడికించాట. ఉడికించి ఆ తర్వాత ఎముకలన్నీ సపరేట్ చేసి వాటిని దంచి పౌడర్ లాగా చేసి దాన్ని తీసుకువెళ్ళి క-, బకెట్లో తీసుకెళ్ళి కాలువలో పలానా కాలువలో చెరువులో పడేశాను. ఈ బాగా ఉడికిపోయిన మాంసం ముక్కలన్నిటినీ డ్రైనేజ్లో పడేశాను, ఫ్లష్ అవుట్లో వేసి డ్రైనేజ్లోకి వెళ్ళేలాగా చేశాను అని ఓపెన్గా వాడు చేసిన ప్రతిదీ వాడు ఒప్పుకొని, మీ చట్టానికి న్యాయానికి సాక్ష్యాధారాలు కావాలి కదా, సంపాదించండి, సంపాదించి నన్ను శిక్షించగలిగితే శిక్షించండి అని సవాల్ చేస్తున్నట్ట. ఒక నీచ నికృష్ట దుర్మార్గ సైకో శాడిస్ట్ వెధవగాడు, మానవుడిగా మానవుల మధ్య జీవించడానికి ఒక్క నిమిషం కూడా బతకడానికి అర్హత లేని క్రూరాతి క్రూరుడు. వాడికి మరణ దండనే సరి అయిన దండన. అటువంటి వాళ్ళు సమాజంలో సంచరించడం అనేది అత్యంత ప్రమాదకరము. కరోనా వైరస్ కంటే కూడా డేంజరస్ ఫెలో. అటువంటి వాళ్ళు సమాజానికి యావత్ దేశానికి చేటు, ప్రమాదము. తక్షణమే వీలైనంత త్వరగా ఈ కేసుని ఓ దారికి తీసుకొచ్చేసి, సాక్ష్యాధారాలు కూడా దొరికాయట పోలీసులకి. ఇంకా ఏమాత్రము లేటు చేయకుండా న్యాయమూర్తి గారు దయచేసి అతన్ని వెంటనే ఉరి తీయించాలి. ఇంతేనండి. ఎందుకంటే ఇవన్నీ అన్ని ఛానల్స్లో చెప్పగా చెప్పగా వినగా చూడగా చూడగా అన్నహితం పోతుంది. ఏ అన్నం వండుకునేది ఎందులో? కుక్కర్లో. కుక్కర్లో అన్నం వండుకోవాలంటే భయం వేస్తుంది ఇప్పుడు. ఆ కుక్కర్ అనగానే వాడు అలా చేసింది గుర్తొస్తుంది అందరికి. వాడు పైగా ఈమెను చంపడానికి ముందు ప్రాక్టీస్గా ఒక కుక్కను తీసుకొచ్చి చంపి ఉడికించి ట్రై చేశాడు. వాళ్ళు ఏమనాలి, ఏదో సినిమాలు, దృశ్యం సినిమా, ఇంకేవో సినిమాలు చూసి బాగా పకడ్బందీగా ప్లాన్ వేసుకొని చేశాను అని కూడా చెప్పాట. అతని వాంగ్మూలాలన్నీ చాలదా సాక్ష్యము, కానీ ఆమె తాలూకు అవశేషం ఏదైనా ఒక చిన్నదన్నా దొరికితే అప్పుడు వీడికి ఉరి గ్యారంటీ అన్నారు. అది కూడా దొరికింది అని చెప్పారు వార్తల్లో పోలీసులు. అంచేత అతి త్వరలో ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వాడికి ఉరిశిక్షని విధించి వాడిని ఉరి తీశాము అన్న శుభవార్తని లోకానికి చాటి చెప్పండి అని నేను సవినయంగా మన ప్రభుత్వము, పోలీసు వారిని, ప్రభుత్వాన్ని, న్యాయ న్యాయమూర్తుల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
ఉమ్.